ఓం భుజంగేశ్వరాయ విద్మహే సర్పరాజాయ తన్నో నాగ ప్రచోదయాత్. నాగేంద్ర నాగేంద్ర స్వామినే నమో నమః. త్రిఘ్నశృంగాయ తన్నో నందీశ్వర ప్రచోదయాత్. నందీశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే తన్నో ఆదిత్య ప్రచోదయాత్. సూర్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. శ్రీ భవాని శంకర రాజరాజేశ్వర పార్వతి పరమేశ్వర సహస్రలింగేశ్వర కాశీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఉపచారికేణ స్నానం ఓం ఆపో ఇష్టిమయో స్థానం ఊర్జే దదాతు నమః హిరణాయ సరస్వతే యోగస్య తమోదసారస్య స్మారంగమావయో ఆపోజనేదాజనా శుద్ధోదక స్నానానంతరేణ పయాది పంచామృత
గౌరీకాంతాయ మంగళం భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం భస్మోద్ధూళితదేహాయ నాగయజ్ఞోపవీతనే
వస్తున్నారు. ఇంకా ఇటు చూడు గంగా.
ఈశ్వర హర హర శివ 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 హర హర శివ శివ హర హర శంకర ఓ శంకర ఎంత మాయలోడివయ్యా నువ్వు శంకర ఎదురా మా పైన దయరాదా శంకరా శంకరా మమ్ములను దీవించు ఈశ్వరా హర హర శివ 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 హర హర శంకరా ఎంత మాయలోడివయ్యా నువ్వు శంకరా.
ఇతి సహస్రలింగేశ్వర స్వామి నమః. అతః మహాశివరాత్రి పర్వకాలే సహస్రవస్త్రాలంకరణం చ కరిష్యే, వస్త్రాధారణం చ కరిష్యే.
అమ్మ దీపాలు నాకు.
హేమ బీజం వివావసు అనంత పుణ్య బలం అదశాంతి ప్రయచ్చమే. హిరణ్య గర్భగర్భస్థం హేమ బీజం వివావసు.
ధూపమాఘ్రాపయామి. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపాంతరావస్త్రాలంకరణం చ కరిష్యే. చక్షసే యో వస్వతమూరథ తస్య బాధాయతే న హౌజతీర్వ మాతరః తస్మారంగమావయానంతరేణ శుద్ధోదక స్నానం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం త్వామివోపహ్వయే శ్రియం. అప్సరస్సు యో గంధో దైవో యో మనసా గంధస్సు మహాగంధస్సురభిద్యుతాం. శ్రీ భవాని శంకర రాజరాజేశ్వర పార్వతి పరమేశ్వర సహస్రలింగేశ్వర స్వామి నమః. మాస మయా
అమ్మ నీవేగా అనురాగమమ్మ మారతులు కొలువా. కదలని మెదలని నీ రూపం, రెప్పలు వేయని కన్నులతో లోకమంతా చూసేవు. విరిసిన హస్తములో వరమే తరగని.
ఓం నమ శివాయ. సహస్ర లింగాల దేవాలయంలో ఈరోజు మాస శివరాత్రి సందర్భంగా సహస్ర లింగాలకు సహస్ర వస్త్రాలు, శేష వస్త్రాన్ని భగవంతుడి కోసం కదా, భక్తులు అసలు భక్తులకు ఇవ్వడానికి కూడా ఉంటుందన్న ఉద్దేశంతో అందరం కూడా ఇక్కడ ఏం కోరుకున్నామంటే ఈరోజు అందరికీ ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, అలాగే ఐక్యత. అలాగే చాలామంది పెళ్లి కాని ఆడపిల్లలు, అబ్బాయిలు చాలామంది బాధపడుతున్నారు. వారందరికీ కూడా తొందరగా వివాహం అని చెప్పి కోరుకున్నాము. అందరం కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా ఉంటేనే చాలా బాగుంటుంది. అందుకే ఇక్కడ సహస్రలింగాల దేవాలయంలో ఏ పూజ చేసినా అందరం బాగుందని చెప్పి కోరుకొని చేస్తాము. ఈ రోజు మాస్టర్ సందర్భంగా ఆ సహస్రలింగ మనసారి కోరాం. ఆ స్వామి మనందరి కోరికలు మన్నిస్తాడని నమ్ముతున్నాం. బలో సహస్రలింగేశ్వర భగవానికి.
జై.